రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెలో భాగంగా దాచేపల్లి మున్సిపల్ కార్మికుల చెవిలో పువ్వులు పెట్టుకుని నిరసన తెలిపారు. ఆప్కాస్ అనే శాశ్వత కాంట్రాక్ట్ వ్యవస్థను తమపైన రుద్దిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే తాము ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, అప్పటి వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు స్పష్టం చేశారు.
కార్మికులం గత ఐదు సంవత్సరాల నుంచి మాకు రావాల్సిన వర్తించట్లేదు. సమాన పనికిని సమాన వేతనం ఇస్తామన్నారు, కానీ రావట్లేదు మాకు. సమాన పనికిని సమాన వేతనం మేము అడుగుచున్నాం. మాకును పర్మనెంట్ చేయాలని కోరుచున్నాం. సమా మేము పర్మనెంట్ చేయమని కోరుచున్నాం. మళ్ళీ కొబ్బరి నూనె సబ్బులు మాకు ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి, అవి రావాలని అడుగుచున్నాం మేము. డ్రైవర్లకి పద్దెనిమిది వేల రూపాయలు జీతం అంటారు, కానీ రావట్లేదు. అది ఇవ్వమని కోరుచున్నాం. వస్తాలని ఆప్కాస్లోకి తీసుకోమని కోరుచున్నాం. ఇవన్నీ కొనసాగించడం కోసం మేము ఈ సమ్మె
నెరవేరింది నెరవేరిందా నెరవేరిందాక
ఇవన్నీ నెరవేరిందాక మేము ఈ సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాం.
జై సిఐటి, జై మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి.
జై సిఐటియు.